అందరికీ నమస్సుమాంజలి అండి. ఒక చిన్న ప్రశ్న అడుగుతాను, దానికి సమాధానం ఇస్తే సరిపోతుంది. మీరందరూ బాగున్నారా?
బాగున్నా మేడం.
బాగున్నారా?
బాగానే
బాగున్నామా బాగాలేదా?
బాగానే ఉన్నా.
చాలా మెల్లగా వస్తుంది వాయిస్, ఎందుకని? యా, మీటింగ్ స్టార్ట్ అయ్యి ఒక 5 నిమిషాల ముందు కరెంటు పోయింది కదా, అప్పుడు బాగున్నావా? కొంచెం గట్టిగా మాట్లాడరా, చెవులు. యా, కరెంటు పోయినప్పుడు బాగున్నావా బాగాలేదా? ఉక్కబోసింది కదా, చాలా చిరాకు చిరాకుగా అనిపించింది కదా. ఎస్హెచ్జీస్ కనుక సహాయం చేయకపోతే బ్యాంకులన్నీ కూడా అంతే కష్టపడతాయి. ఒకవేళ ఈ మహిళా గ్రూపులన్నీ డ్వాక్రాలు అవ్వచ్చు, లేకపోతే ఎస్హెచ్జీస్ అవ్వచ్చు, లేకపోతే అగ్రికల్చర్ లోన్స్ అవ్వచ్చు, లేకపోతే సన్నకారు రైతుల లోన్లు అవ్వచ్చు, లేకపోతే డ్రోన్లు కొత్తగా అవ్వచ్చు, లేదా ఇన్వెస్ట్మెంట్ క్రెడిట్ అవ్వచ్చు, ఏ రకంగా అయినా కూడా ఇటువంటి లోన్లు లేకపోతే మన భారతదేశంలో బ్యాంకులన్నీ మూసుకోవాల్సిందే, ముఖ్యంగా పల్నాడు బాపట్లలో. తెలుసా మీ అందరికీ? తెలుసా లేదా? ఎంతమందికి తెలుసు మీరందరూ మా జీతాలు పే చేస్తున్నారని? తెలుసా? చేతులు ఎత్తండి, ఎంతమందికి తెలుసు? మా మేనేజర్స్ ఎవరు చెప్పట్లేదా మీకు? చెప్పట్లేదా మీరెవరు? చంద్రశేఖర్ గారు చెప్పట్లేదా? కేవలం నమస్తే అండి, ప్లీజ్. బ్యాంకులు లేదా బ్యాంకుకు సంబంధించిన ప్రతి కన్సల్టెన్సీ లేకపోతే ప్రతి ఇన్స్టిట్యూషన్ నడవాలి అంటే కేవలం కస్టమర్స్ ఉండాలి. ఉండాలా వద్దా?
ఇప్పుడే ఇచ్చేసిన మన సత్తెనపల్లి మండలం ఏపీఎం గారికి స్వాగతం తెలుపుతున్నాము. మేడం మాట్లాడిన తర్వాత ఏపీఎం గారు మాట్లాడతారు.
మీ చెమట తెలుస్తుందమ్మా ఎంత కష్టపడతారు. Thank you so much for that. So నేను ఎందుకు చెబుతున్నానంటే మీ అందరికీ ఒక చిన్న కథ చెప్తాను. చిన్నప్పుడు మనం చదువుకునేవాళ్ళం అనుకుంటా కదా, మన చిన్నప్పుడు ఇంట్లో చెప్తూ ఉండేవాళ్ళు కదా, అనగనగా ఒక రాజు ఉండేవాళ్ళు, రాజుకి 7 కొడుకులు ఉండేవాళ్ళు, ఆ కొడుకులు వేటకు వెళ్ళేవారు. విన్నారా వినలేదా? ఇప్పుడు కూడా కథ అలానే ఉంది. అనగనగా ఒక బ్యాంక్ ఉండేది, బ్యాంక్లో కస్టమర్స్ ఉండేవాళ్ళు, కస్టమర్స్ అందరూ ఎస్హెచ్జీస్ బాగా చేస్తుండేవాళ్ళు, ఇప్పుడేమో అస్సలు మాట వినట్లేదు అని. మీరు సపోర్ట్ చేస్తేనే నేను మాట్లాడగలుగుతాను, లేకపోతే నేను వెళ్ళిపోతాను. వెళ్ళిపోనా? మరి ఎవరు సమాధానం ఇవ్వట్లేదు. పైగా అదేంటి ఏదో సీరియల్స్ అప్పుడు బాగానే ఉంటుంది, మామూలుగా ఉన్నప్పుడే ఏం లేదు. సీరియల్స్ టీవీ పెట్టాల్సిందే, ఏమైనా సీరియల్స్ ఇక్కడ ఏమైనా పెట్టాల్సిందే.
పల్నాడు బాపట్లో 65 బ్రాంచెస్ ఉన్నాయండి. ఈ 65 బ్రాంచెస్లో ఈ 65 బ్రాంచెస్ని అధికారికంగా, అనధికారికంగా, లేకపోతే అన్ని విధాలుగా ఒక గత 1.5 ఇయర్ నుంచి నేనే రీజనల్ హెడ్గా వ్యవహరిస్తున్నానండి. అదృష్టమో దురదృష్టమో నాకు తెలియదు, కానీ చాలామంది బ్రాంచెస్ నుంచి చాలా వేల మంది ఎస్హెచ్జిస్ని లేకపోతే స్త్రీ సమూహాల్ని చూసేంత అదృష్టం నాకు దక్కింది. కానీ బాధపడుతుంది ఏంటి అంటే, ఎందుకని మీరు ఎవరు ప్రశ్నించట్లేదు అని. మీరు ప్రశ్నిస్తున్నారా, ప్రశ్నించట్లేదా? దయచేసి మాట్లాడరా ప్లీజ్. నాకు తెలుగులో మాట్లాడటం చాలా కష్టం, బట్ చంద్రశేఖర్ గారు అంత అందంగా నేను మాట్లాడలేను, బట్ ట్రై చేస్తున్నాను తెలుగులో మాట్లాడడానికి. ప్రసాద్ గారు, మనం కష్టపడుతున్నామా కష్టపడట్లేదా?
కష్టపడుతున్నాం.
పోన్లీ పాపం అని బ్యాంకులు లోన్లు ఇస్తాయా, లేకపోతే బ్యాంకుల్లో లోన్లు తీసుకోవడం మీ హక్కా? లోన్లు తీసుకోవడం మీ హక్కు అందరికీ తెలుసా?
తెలుసు.
తెలుసు. ఓకే. ఇప్పుడు మనం ఈ ప్రదేశంలో కూర్చున్న పెదకూరపాడు, వైకుంఠపురం, రెంటపాల, బురుగుబండ, అమరావతి, సత్తెనపల్లి, తాళ్ళూరు, బస్టాండ్ ఏరియా, ఇక్కడికిక్కడే ఒక 12 బ్రాంచెస్ అందరూ ఇక్కడే ఉన్నారు. మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఏంటంటే, ఎస్హెచ్జిస్ ఒక 2023లో జరుగుతున్న వాటితో కంపేర్ చేస్తే 2024లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆన్లైన్ ఎంసీపీలు లేవు కదా, ఆన్లైన్ ఎంసీపీలు లేవు, లేకపోతే అప్పట్లాగా చాలా ఈజీగా మాన్యువల్ వర్క్ లేదు. ఇప్పుడు కొంచెం ఆన్లైన్ వర్క్ ఉంది, కొంచెం సిబిఎస్ వర్క్ ఉంది, కొంచెం అన్నీ ఆన్లైన్ అవ్వాలి, కస్టమర్ ఐడీస్ అన్నీ లింక్ అవ్వాలి, అందరూ 10 మంది సంతకాలు పెట్టాలి, ఒక్కరికి ఇవ్వాలన్న లోన్ అందరూ 10 మంది కలిసికట్టుగా ఉండాలి. ఇది ఎవరి కోసం? బ్యాంకుల కోసమా, మీకోసమా? బ్యాంకుల కోసమా?